Welcome to my channel Vijaya Kotayya Vlogs. ఏం చేస్తారండి, బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే ఆ ప్రభుని అయితే కోరుకుంటున్నాను. కానీ నిన్న దోశల పిండి అయితే వేసాను కదా, ఇంకా పొద్దున్నే అయితే పిల్లలకి అయితే దోశలు అయితే వేస్తున్నానండి. ఇంకా ఒక రోజు వేసుకుంటే ఇంక రెండు రోజులు వచ్చింది కదా. ఇంకా అయితే ఇప్పుడైతే సబ్జా గింజలు అయితే నానబెడుతున్నానండి. బాగా అయితే వేడి చేసేసేసింది అనమాట. ఈ వానలు పడిన దానికి ఒంట్లో హీట్ అంతా బయట వేసేసింది పిల్లలకి నాకైతే. నిన్నటి నుంచి అసలు ఏం బాగాలేదనమాట. అంటే కూల్ డ్రింక్స్ కంటే ఈ సబ్జా నీళ్ళు ఇలాంటివి తాగితే మంచిది కదా. ఇంకా అందుకని నేనైతే సబ్జా అయితే తెప్పించేసేసేసి ఇవైతే నానబెట్టేసేస్తున్నాను. ఈ నానబెట్టాను, ఒక గంట రెండు గంటలు నానాకైతే తాగొచ్చు. మధ్యాహ్నానికి నానతే కదా, ఇంక అప్పుడైతే పిల్లలకి ఇచ్చి నేనైతే తాగుతానండి. ఇంక ఇప్పుడైతే అంట్లు కూడా కడగాలి, షింక్లో ఉన్నాయి ఇవన్నీ కడిగేయాలి. పొద్దుగేలేండి, రాత్రి అయితే కడిగేసాను మొత్తం. ఇంకొన్ని అయితే ఉన్నాయి, అవి అయితే కడగాలి. ఇంక పిల్లలు అయితే టిఫిన్ చేస్తున్నారు, బావ కూడా పనికి వెళ్ళాడు, ఇంట్లో పని కూడా చేసుకోవాలి. ఇంక ఈరోజు అయితే కర్రీ అయితే దొండకాయ కర్రీ రసం అయితే పెడుతున్నానండి. ఆ ప్రాసెస్ కూడా మీకు అయితే చూపిస్తాను. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను. ఇంక ఇప్పుడు వరకు అయితే ఇదండి. వీడియో కంటిన్యూ చేస్తాను, మీరైతే చూసేయండి. రసం అయితే పెట్టానండి. ఇప్పుడైతే దొండకాయ కూర అయితే వండాలన్నమాట. దొండకాయ కూర ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను. నేను దొండకాయలు అయితే ఉడకబెట్టి కర్రీ అయితే చేస్తాను, అదైతే మీకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. దొండకాయలు అయితే ఉడకబెట్టుకుంటున్నాను. ఇక్కడ రౌండ్గా అయితే కోసుకొని అయితే ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి, దానిలోకి పొడి కారం అనమాట. శనగపప్పు, కొబ్బరి, చిన్నులపాయి, జీలకర్ర వేసి నేనైతే మిక్సీ అయితే పడుతున్నానండి. దీనిలో కారం కూడా వేయాలి కొంచెం, ఒక మూడు స్పూన్లు అయితే. ఈ మొత్తం మిక్సీకి పట్టి తాలింపు వేసి తాలింపులో అయితే ఎటువేనండి ఈ పొడి. దొండకాయలు వేసాక తాలింపులో నేను ఆయిల్ అయితే వేసుకున్నాను, మూడు చిట్లు అయితే వేసుకున్నానండి నూనె చిట్టులతో. ఇప్పుడు ఈ ఆయిల్ అయితే బాగా కాగాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే పొడి కూడా వేసుకున్నానండి. దీనిలో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి, ఇందాకైతే నేను చెప్పడం మర్చిపోయాను. ఇదిగోండి తాలింపు గింజలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు. ఇప్పుడు అయితే దొండకాయలు అయితే ఉడికినాయండి. ఇప్పుడు ఆయిల్ కూడా ఏగి కాగింది. ఇప్పుడు అయితే బాగా ఏగాలి. దినుసులు కూడా ఏగినాయండి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే బాగా ఏగాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు కూడా ఏగిపోయినాయి. ఇప్పుడైతే దొండకాయ ముక్కలు ఉల్లిపాయలు కూడా ఏగిపోయినాయి. దొండకాయ ముక్కలు అయితే వేసుకుందాం. దొండకాయ ముక్కలు అన్నీ అయితే తిప్పుకుందామండి. మూత అయితే పెట్టుకొని రెండు నిమిషాలు నూనెలో అయితే మగ్గించుకుందాం. దొండకాయ ముక్కలు ఎగినాయో లేదో చూసుకుందాం. ఇదిగోండి, దొండకాయ ముక్కలు అయితే బాగా ఎగినాయి ఎగినాయి కదండి. ఇప్పుడైతే వేసుకుందాం. నేనైతే నాకు ఎంత కావాలనేది అయితే వేసుకున్నాను. ఇదిగోండి, కారం అయితే వేసి తిప్పుకున్నాను నేను. ఇప్పుడైతే మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే కారంలో అయితే మగ్గించుకుందాం.
ఫ్రెండ్స్ దొండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇదిగోండి పక్కన రసం, దొండకాయ కర్రీ అనమాట. ఈరోజు అయితే నేనైతే ఈ కర్రీస్ అయితే చేసుకున్నాను. రసంలోకి ఇలా కూర దొండకాయ కూర ఇలా చేసుకుంటే చాలా బాగుండిద్దండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నేను చేసిన ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బాగా వచ్చాడనమాట. భోజనం అయితే పెట్టాలి. ఇదిగోండి భోజనం అయితే చేస్తున్నాము. బావా
హాయ్ ఫ్రెండ్స్, రసంలో దొండకాయ కూర సూపర్గా ఉంది.
దొండకాయ కూర అయితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మేము తినే నాకు ఇలా ఉత్తిదైతే వేసుకొని తినడం ఇష్టం అనమాట. రసం కంటే ఉత్తిదైతే తింటాను నేను, నేను చాలా ఇష్టంగా తింటాను. భోజనం చేశాక వీడియో కంటిన్యూ చేస్తాను, మీరైతే చూసేయండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పొద్దున్న సబ్జా గింజలు అయితే నానబెట్టాను కదా, ఇప్పుడైతే సోడా సోడా తెప్పించి అయితే దీనిలో అయితే కలుపుకొని తాగుతున్నానండి. నేనైతే పిల్లలకైతే మామూలుగానే ఇచ్చేసేస్తాను, సోడాలు కలుపుకొని తాగితే బాగుండిద్ది. బావా నేనైతే సోడాలు కలుపుకొని తాగుతున్నాము. దీనిలో పంచదార, రాజీ స్పూన్ తెప్ప, సబ్జా గింజలు అయితే వేసి కలుపుకొని తాగితే ఒంటికి చాలా చలవండి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఉప్పు వేసుకోను, ఓన్లీ పంచదార సబ్జా గింజలు సోడా కలుపుకొని తాగుతున్నాను. ఎండాకాలం సబ్జా గింజలు, కొబ్బరి నీళ్ళు, ఇంకా జ్యూసులు, చల్ల పానీయాలు అయితే తీసుకోండి ఫ్రెండ్స్. జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ ఎండలు మొదలైనవి, వాళ్ళ మబ్బు పట్టింది, మళ్ళీ ఎండ అయితే వచ్చింది, ఇంకా ఎండలు ఉన్నాయంట. ఇప్పుడైతే ఇవన్నీ కలిపి అయితే మేము పిల్లలకి ఇచ్చి మేము తాగుతాం. చెంచాయమ్మా.
మమ్మీ ఏం చేస్తున్నా?
రేపు శుక్రవారంగా చుట్టుపక్కల అంతా కడుక్కోవాలి.
ఉమ్, ఆ,
వాకిలు కూడా కడిగా ఇప్పుడు ఇక్కడైతే కడుగుతాను.
ఉమ్, ఆ,
నేను చెట్లకి నీళ్ళు పోయలేదా నేను?
ఉమ్.
కడిగాను కదా, వాకిళ్ళు కడిగాకైతే అంట్లు కూడా కడిగేసాను ఫ్రెండ్స్. నైట్ కడుక్కుందామని అయితే కడిగేసాను. వంటగది కూడా క్లీన్గా ఉండిద్ది కదా. ఇప్పుడైతే రైస్ అయితే పెట్టాను. పొద్దున్న చారు అవి ఉన్నాయి, బావకైతే నీళ్ళు పెట్టాను. బాగా వేడి నీళ్ళు పోసుకుంటాడండి, ఎండాకాలమైనా పని చేసి వస్తారు కదా, చన్నీళ్ళు అయితే పోసుకోలేరు. ఇక్కడైతే పిల్లలకైతే దోశలకి నానబెట్టాను. మా పిల్లలు దోశలు ఎక్కువ తింటారండి, అందుకే నేను దోశలే వేస్తాను. రోజు దోశలేనా అనుకోద్దు మీరు, వాళ్ళు అయ్యే తింటారు కాబట్టి వాళ్ళకి అయ్యే పెడుతున్నాను. ఇంక ఇప్పుడైతే వాకిలు కూడా కడిగానని చెప్పా కదా, ముగ్గులు అయితే వేసుకున్నాను.
ఇదిగోండి శుక్రవారం ముగ్గు అయితే వేసేసాను, ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకైతే నేను ఫ్రెష్ అవ్వాలి, ఫ్రెష్ అయి భోజనం చేయటమే ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు అయితే ఇదనమాట. మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంటగది కూడా మొత్తం అయితే సర్దేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఒక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే, ఆల్ అని సింబల్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చింది. ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Bye, good night.